రేపు గ్రామ సభలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క గ్రామ సభల్లో అక్కడ సర్పంచ్ ఎవరైనా ఉండి ప్రతి ఒక్కరికి అక్కడ పోయి ఆ సభల్లో పాల్గొనడానికి హక్కు ఉంటుంది. మీకు మీ గ్రామంలో ఏ వసతి కావాలన్నా ఆ గ్రామ సభల్లో రాపేయాల్సింది ఖచ్చితంగా, అది మ్యాండేటరీ. ఎందుకంటే మీరు వాళ్ళు వచ్చినప్పుడు మీరు రాపియలేదంటే మీ ఊర్లో ఏమి అభివృద్ధి జరగడానికి కొంచెం ఆటంకాలు ఉంటాయి. మనం ఏమి రాపియాలా, మన ఊరికి వచ్చారు, గ్రామ సభలు జరుపుతున్నారు, సర్పంచ్ మనోడు కాదు, వేరే వాడు ఎవరు కాదు, నీవే ఒక లీడరు, నీవే ఒక ఇది వ్యవస్థ, కూర్చున్న వాళ్ళు అందరూ. మన గ్రామంలో తాగునీటి సమస్య ఉంది, మన గ్రామంలో 2 ఓహెచ్ఆర్లు కావాలి, ఓవర్ ట్యాంకులు 2 కావాలి, అదేవిధంగా సీసీ రోడ్డు కావాలి, డ్రైనేజ్ కావాలి, SC colony, BC colony, OC colony అన్నిటికీ ఎంత కావాలని అడిగితే మీరు దాదాపు 50 లక్షలు, కోటి రూపాయలు అందాజు చెప్పండి, వాళ్ళు రాసుకుపోతారు. అదేవిధంగా పంట పొలాలకు వెళ్ళే రస్తాలు అడగండి, ఇస్తారు. అదేవిధంగా గ్రామ సభల్లో మీరు ఏమైనా అడిగే హక్కు మీకు ఉంటుంది. ప్రభుత్వం నిదానంగా అన్నీ కూడా చేస్తుంది. కాకపోతే గ్రామ సభలే మీరు హాజరు కాకుంటే మనం నష్టపోతాం. రేపటి నుంచి గ్రామ సభలు కొత్త సిస్టమ్ పెట్టింది ప్రభుత్వం. గ్రామ సభలు రేపటి నుంచి అన్ని గ్రామాల్లో ఒకరు సభలు నడుస్తాయి. కనుక దయచేసి ఇక్కడ మీరు అంతా వచ్చారు, సర్పంచులు ఉన్నారు, వేదిక మీద జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అందరూ ఉన్నాం. కాబట్టి మేము అందరి ద్వారా మిమ్మల్ని విన్నవించుకునేది ఒకటే, ప్రతి ఒక్క గ్రామంలో సభలకు ప్రతి ఒక్కరు హాజరు కండి. గ్రామంలో ఏం వసతులు కావాలో అది అక్కడ నోటిఫై చేయండి, వాళ్ళ దృష్టికి తీసుకుని రండి. అందరూ అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అక్కడ ఉంటారు. మన సమస్యలన్నీ కూడా చెప్పుకోవచ్చు. కానీ దయచేసి ఇది అందరూ పాల్గొనాలి. రేపు బ్రహ్మాండంగా దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై నరేంద్ర మోడీ, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు.